సౌదీలో పొరపాటున సౌదీ యువతి చెయ్యి తాకిన ఒక భారతీయుడికి జైలు శిక్ష పడింది. వివరాల్లోకి వెళితే, తన కూతురితో సమానమైన ఒక విద్యార్థినికి ఆసుపత్రి ల్యాబులో రక్త పరీక్ష నమూనా విధానాన్ని వివరిస్తూ ఉన్న క్రమంలో కంప్యూటర్ మౌజుపై ఉన్న ఆమె చెయ్యిపై పొరపాటున చెయ్యి పెట్టినందుకు సౌదీ అరేబియాలో న్యాయస్థానం ఒక భారతీయ డాక్టర్కు 5 ఏళ్ల జైలు శిక్ష, 1.5 లక్షల రియాలు, సుమారు 33,50,000 రూపాయల జరిమానా విధించింది. ఈ ఘటన సౌదీ అరేబియాలోని జినాన్ రాష్ట్రంలో గత నెలలో చోటు చేసుకుంది. పని ప్రదేశాల్లో మహిళలకు వేధింపుల నిర్మూలన చట్టం కింద దీన్ని పరిగణించిన సౌదీ అరేబియా న్యాయస్థానం ఈ మేరకు తీర్పునిచ్చింది. 5 ఏళ్ల జైలు శిక్ష అనంతరం జరిమానా మొత్తాన్ని చెల్లించిన తర్వాత మాత్రమే ఆయన్ను జైలు నుంచి విడుదల చేస్తామని చెప్పి న్యాయస్థానం పేర్కొంది. కాబట్టి సౌదీ అరేబియాలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండండన్నా. పొరపాటున చేసిన పనికి కూడా ఆ యొక్క యువతి కేసు పెట్టడంతో అయితే కోర్టు సంచలన తీర్పునిచ్చింది. తాను చేయిని వెంటనే వెనక్కి తీసుకున్నానన్న శాంపిళ్లను చూపించడం మేర మరోసారి డాక్టర్ తన చేయిని తాకారని చెప్పి యువతి ఫిర్యాదు చేసింది. రెండవసారి చెయ్యి తాకిన తర్వాత ఆమె ల్యాబ్ నుంచి బయటికి వచ్చి రిసెప్షన్ ఏరియాలో కూర్చోగా కంగారు పడ్డ డాక్టర్ ఆమె వద్దకు వచ్చి మాట్లాడి ఇతరులతో ఈ యొక్క విషయాన్ని ప్రస్తావించవద్దని కూడా వేడుకున్నట్లు ప్రాసిక్యూషన్ వాదించింది. కర్ణాటక రాష్ట్రానికి చెందిన 57 ఏళ్ల డాక్టర్ సౌదీ అరేబియాతో పాటు గతంలో యుఏఈలో కూడా పనిచేశారు. డాక్టర్ కేసు గురించి కర్ణాటకతో పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకున్న ఫలితం లేకపోయింది. జినాన్ నగరం నుంచి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రదేశానికి వెళ్లి కేసు పూర్వాపరాలను పరిశీలించి అప్పీల్కు వెళ్లడానికి కూడా భారతీయులు వెనకంజ వేసే పరిస్థితి ఉంది. ఈ ఫిర్యాదును ప్రభుత్వంలోని మహిళల వేధింపుల నిర్మూలన విభాగం స్వీకరిస్తూ సదరు మహిళ తన యొక్క వ్యక్తిగత హక్కు కింద న్యాయ సహాయం పొందవచ్చని చెప్పి సూచించింది. దక్షిణాదిన ఉన్న జినాన్ రాష్ట్రం సువిశాల ఎడారులతో పాటు కొండ కోనలతో ప్రకృతి రమణీయంగా ఉంటూ ఉంది. ఇక్కడ తెలుగువారితో పాటు పెద్ద సంఖ్యలో భారతీయులు పనిచేస్తూ ఉన్నారు. సౌదీ అరేబియాలో పనిచేసే ప్రదేశంలో మహిళలను ఏ రకమైన సైగలు, మాటలు, భౌతికంగా తాకినా, అనుచితంగా ప్రవర్తించినా సౌదీ అరేబియా చట్టాలు కఠినంగా వ్యవహరిస్తాయి. ఈ నేరాల కింద ఇప్పటికే కొందరు తెలుగువారితో పాటు అలాగే భారతీయులు జైళ్లలో శిక్ష అనుభవిస్తూ ఉన్నారు. వాట్సాప్ మెసేజ్ లేదా సైగలు చేసినట్లుగా రుజువైతే చాలు, నిందితుడికి జైలు శిక్ష తప్పదు. కాబట్టి ఈ యొక్క విషయంలో సౌదీ అరేబియాలో ఉన్న మన భారతీయులు జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి.